Channel five వీక్షకులకు శుభాభివందనాలు. తెలుగు చలనచిత్ర సీమలో త్రిమూర్తులుగా భాసిల్లే మహనీయులు శ్రీ నందమూరి తారక రామారావు గారు, శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు, శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు మాస్టారు. ఈ త్రిమూర్తుల శతజయంతి పురస్కరించుకొని ఔత్సాహిక కళాకారులను ప్రోత్సహించే సదుద్దేశంతో channel five AM వారు నిర్వహిస్తున్నటువంటి చిత్రం భళారే చిత్రంలో నాలాంటి ఔత్సాహిక కళాకారులు చాలామంది ఇప్పటికే పాల్గొన్నారు. ఇంత బృహత్తరమైన కార్యక్రమాన్ని మహత్తరమైన ఆశయంతో నిర్వహిస్తున్నటువంటి ఛానల్ నిర్వాహకులకు, ప్రత్యేకించి శ్రీ తుర్లపాటి నాగభూషణరావు గారికి నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. అక్కినేని నాగేశ్వరరావు గారు హీరోగా, జమున గారు హీరోయిన్గా నటించిన మాధవి ప్రొడక్షన్స్ బందిపోటు దొంగలు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో విడుదలైంది. ఈ చిత్రానికి పెండ్యాల నాగేశ్వరరావు గారు సంగీత దర్శకత్వం వహించారు. ఇప్పుడు నేను మీకు సమర్పించబోయే ఈ పాట దాశరథి గారు రచించగా ఘంటసాల మాస్టారు తేనె మధురంగా హృదయంగా ఆలపించారు. విరిసిన వెన్నెలవు, పిలిచిన కోయిలవు, తీయని కోరికవు చెలి చెలి నీవెవరు. విరిసిన వెన్నెలవు, పిలిచిన కోయిలవు, తీయని కోరికవు చెలి చెలి నీవెవరు. విరిసిన వెన్నెలవో. సిగలో గల జాబిల్లి చిరునగవులు చిందగా, ఆ, ఆ, సిగలో గల జాబిల్లి చిరునగవులు చిందగా, అడుగడుగున హంసల వయారమూలొలుకగా, వణికే పెదవులతో తొణికే మధువులతో, వణికే పెదవులతో తొణికే మధువులతో పొందు కోరి చెంత చేరి మురిపించే నా చెలి. విరిసిన వెన్నెలవో పిలిచిన కోయిలవో తీయని కోరికవో చెలి చెలి నీవెవరు, విరిసిన వెన్నెలవో. కరుణలేని శిలనైనా కరిగించే నవ్వుతో, ఓ కరుణలేని శిలనైనా కరిగించే నవ్వుతో, ముల్లునైన మల్లిగా మలిచే కనుదోయితో, నడిచే తీవియవై పలికే దీపికవై, నడిచే తీవియవై పలికే దీపికవై, అవతరించి ఆవరించి అలరించే నా చెలి. విరిసిన వెన్నెలవో పిలిచిన కోయిలవో తీయని కోరికవో చెలి చెలి నీవెవరు, విరిసిన వెన్నెలవో.
ఎన్టీ రామారావు గారు, ఎస్ వరలక్ష్మి గారు ప్రధాన పాత్రలో నటించిన విజయవారి సత్యహరిశ్చంద్ర చిత్రం పంతొమ్మిది వందల అరవై ఐదులో విడుదలైంది. ఈ చిత్రానికి పెండ్యాల నాగేశ్వరరావు గారు సంగీత దర్శకత్వం వహించారు. పింగళి నాగేంద్రరావు గారు రచించిన ఈ గీతాన్ని ఘంటసాల మాస్టారు, ఎస్ వరలక్ష్మి గారు భక్తి, ఆర్ద్రత, ఆర్తి సమాన పాడలో మేళవించి చిరకాలం మన హృదయాల్లో నిలిచిపోయేలా ఆలపించారు.
హే చంద్రచూడ మదనాంతక శూలపాణే, స్థాణో గిరీశ గిరిజేశ మహేశ శంభో, హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళే, భూతాధిపా ప్రమథనాథ గిరీశ చాప, నమో భూతనాథ నమో దేవదేవా, నమో భక్తపాల నమో దివ్యతేజ నమో భూతనాథ. భవావేదసారా సదా నిర్వికారా, భవావేదసారా
సదా నిర్వికార జగాలెల్ల బ్రోవా ప్రభు నీవే కావా. నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్యతేజ నమో భూతనాథ. సదా సుప్రకాశ మహాపాపనాశ ఆ సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా సింధు వీవే. నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్యతేజ నమో భూతనాథ.
నమో నమః. శ్రీకృష్ణ భక్తుడైనటువంటి జయదేవ మహాకవి జీవిత చరిత్ర ఆధారంగా నిర్మించబడిన భక్త జయదేవ చిత్రం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో విడుదలైంది. ఈ చిత్రంలో కథానాయకుడు అక్కినేని నాగేశ్వరరావు గారు. చిత్రానికి సంగీత దర్శకత్వం వహించింది ఎస్ రాజేశ్వరరావు గారు. చిత్రంలో చాలా వరకు జయదేవ మహాకవి సంస్కృత భాషలో రచించిన అష్టపదులే మనం వింటాం. ఘంటసాల మాస్టారు కొన్ని సందర్భాల్లో, సుశీలమ్మ గారు కూడా ఈ అష్టపదులను, పాటలను చాలా కమ్మగా, శ్రావ్యంగా మనకి ఆనందం కలిగించే విధంగా సమర్పించారు. ఈ చిత్రంలో యారమిత వనమాలిన అనే ఒక అష్టపది ఘంటసాల మాస్టారు, సుశీల గారు పాడారు. అది మీకు వినిపించే ప్రయత్నం చేస్తా.
అనిల తరళ కువలయ నయనేనా తపతి నసా కిసలయ శయనేనా యారమిత
వనమాలినా యారమితా వనమాలినా సఖీ యారమితా వనమాలినా వికసిత సరసిజ లలిత ముఖేనా వికసిత సరసిజ లలిత ముఖేనా పుటతి నసా మనసిజ విశిఖేనా అమృత మధుర మృదుతర వచనేనా జ్వలతి నసా మలయజ పవనేనా యారమితావనమాలినా సఖీ యారమితావనమాలినా సజల జలద సముదయ రుచిరేణ దళతి నసా హృది విరహభరేణ సజల జలద సముదయ రుచిరేణ దళతి నసా హృది విరహభరేణ సకల భువన జన వరతరుణేన సకల భువన జన వరతరుణేన వగతి నసా రుజమతి కరుణేన యారమితావనమాలినా సఖీ యారమితావన మాలినా. మేఘైర్మేదురమంబరం వనభువ శ్యామాస్తమాలద్రుమై నక్తం భీరురయం త్వమేవ తదిమం రాధే గృహం ప్రాపయా ఇత్థం నందనిదేశ తచ్చలితయో ప్రత్యధ్వ కుంజద్రుమౌ రాధా మాధవయోర్జయంతి యమునా కూలే రహకేలయ. ఆ ఆ ఆ.
నమస్కారం. పంతొమ్మిది వందల అరవై ఏడులో విడుదలైన శ్రీకృష్ణావతారం చిత్రంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి మీద చిత్రీకరించబడిన ఈ భగవద్గీత సారాంశం సీనియర్ సముద్రాల గారు రచించగా, టివి రాజు గారి సంగీత దర్శకత్వంలో ఘంటసాల మాస్టారు చిరస్మరణీయంగా ఉండేలా ఆలపించారు. తనువుతో కలుగు బాంధవ్యములెల్ల తనువుతో నశించి ధరణిలో కలియు. తనువ నిత్యము నిత్యము ఆత్మ ఒకటే, చివికి జీర్ణములైన చేలముల్ వదలి కొత్త వలువలు గట్టికొన్నట్టి రీతి కర్మానుగతి ఒక్క కాయమ్ము వదలి వేరొక్క తనువు ప్రవేశించునాత్మ. ఆత్మకు ఆదియు అంతము లేదు, అది గాలికెండదు, అమ్ముతో తెగదు, నీట నానదు, అగ్ని నీరైపోదు. కరుణా విషాదాలు కలిగించునట్టి అహమును మమకారమావల నెట్టి మోహమ్మును వీడి ప్రబుద్ధుడవగుమా. ఒక్కడు చంపు వేరొకడు చచ్చునను మాట పొరపాటు, ఆ భ్రాంతి విడుము పురుషుల ఉత్తమ పురుషుండనేనే, కనులకు తోచు జగమ్మును నేనే, జగదాత్మయును నేనే, జగము సృజించి పోషించి లయమును పొందింతు నేనే. స్వార్థమునకు ధర్మమాహుతి చేసి మదమత్తులై పేర్చు మానవ కోటి నాశము చేయ సంకల్పించినాడ ఈ రణయజ్ఞము ఎవ్వరు ఆపలేరు. మృత్యుముఖములో మిడుకుచున్న రాజలోకమును రక్షింపలేరు. నా చేత హతులైన నరనాయకుల మ్రందింపగ నిమిత్తమాత్రుండవీవు. భీష్మాది కౌరవ వీరవరేణ్యులు నా గర్భమున మహానల కీలల కాలుచున్నారు. ఇదే కనుము కౌంతేయ కౌంతేయ.